ఆ, ఏందంటే ఇప్పుడు బీఆర్ఎస్లో లొల్లీలు అవుతున్నాయి, కవితమ్మ పార్టీ పెడుతుంది అని అంటున్నారు, నిజమేనా?
<laughs> అట్లాంటివి ఏం లేవన్న. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ నుండి కవితక్క ప్రెస్ మీట్ పెట్టి జాగృతి నుండి క్లియర్గా చెప్పడం జరిగింది.
అంటే ఈ నిన్న మొన్న బాగా వార్తలు వస్తున్నాయి, ఇంకోటి ఆమె ప్రవర్తన కూడా వేరేలాగా ఉంది అని అంటున్నారు కదా.
వేరేలా ఏం లేదన్న, ఆల్రెడీ జాగృతి నుండి ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. తెలంగాణ బీఆర్ఎస్ పార్టీకి జాగృతి రెండు కళ్ళ లాంటిదని చెప్పింది. ఇంకేం కావాలన్నా?
అంటే నిన్న మొన్న మరి ఆ-
కేసీఆర్ గారికి కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీ ఒక కన్ను అయితే జాగృతి ఇంకో కన్ను అని చెప్పింది.
ఆ,
రెండు రెండు పార్టీలు రెండు కళ్ళ లాంటివి.
అంటే
కేసీఆర్ గారి మీద ఈగ కూడా వాళ్ళనీయమని చెప్పింది. ఇంకేం కావాలి?
జాగృతి అంటే
జాగృతి ఇది.
అంటే
జాగృతి అంటే బతుకమ్మలు ఆడిపియడము. తెలంగాణ ఉద్యమంలో మీరు చూసారు కదా, మహిళలను పెద్ద ఎత్తున ఆ రోడ్ల మీదకి తీసుకురావడంలో జాగృతి పెద్ద పాత్ర వహించింది.
ఆ, ఆహా. అంటే ఇప్పుడు పార్టీ పెట్టారా ఆమె?
పార్టీ బెటర్ అండి. కేసీఆర్ గారు ఉన్నంత వరకు మళ్ళా ఇంకొక పార్టీ అనే పేరే రాదు, ఇంకొక నాయకుడి పేరే రాదు.
అంటే కేటీఆర్ సార్కు మేడంకి గొడవలు అవుతున్నాయి అది ఇది అని అంటున్నారు కదా.
అదే అంటానండి, ఇప్పుడు గొడవలు అయ్యే ఉంటే మా జాగృతి ఉన్న బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారికి రెండు కళ్ళని ఎందుకంటది? కేసీఆర్ గారి మీద లీగల్ నోటీసులు ఇస్తే యావత్ తెలంగాణకి ఇచ్చినట్టే అని ఎందుకు చెప్పుద్దండి? కేసీఆర్ గారి మీద ఈగ వాలకుండా చూసుకుంటామని చెప్పింది. ఇంకేం చేస్తా అండి?
ఉమ్. అంటే ఇప్పుడు అప్పులు చాలా అయినాయి అని అంటున్నారు కదా, దానిపైన కూడా కేటీఆర్ సార్ కూడా బయట దేశాలు వెళ్ళి మా తెలంగాణకు అప్పులు ఇవ్వాలి అని చెప్పి అంటున్నాడు. అది ఎంతవరకు అది నిజమా, లేకపోతే ఆయన మ్, ప్రజలల్లా కొద్దిగా ఆయన పైన డైవర్షన్ కోసమా?
ఎక్కడ అప్పులు లేవండి, అన్ని రాష్ట్రాలకు అన్ని అప్పులు ఉంటాయండి.
ఉమ్.
అప్పులు లేని రాష్ట్రాలు ఏమున్నాయండి? లేవు.
ఉన్నది కదా ఉత్తరప్రదేశ్.
ఇప్పుడు అక్కడ డెవలప్మెంట్ కూడా లేదండి. డెవలప్మెంట్ కావాలంటే అప్పులు కావాలి, అప్పులు కావాలంటేనే డెవలప్మెంట్ జరుగుద్ది. ఇప్పుడు అమెరికా లాంటి పెద్ద పెద్ద దేశాలే అప్పులు చేసి డెవలప్మెంట్ ఉంది.
ఉమ్.
రష్యా లాంటి పెద్ద పెద్ద దేశాలే అప్పులు చేసి డెవలప్మెంట్ చేస్తున్నాయి.
ఉమ్.
అవ్వ కావాలి బువ్వ కావాలంటే రెండు రావండి. మీరు అన్నట్టు ఏ వద్దు సపరేట్గా ఉన్న కార గయో ఏమంటారు కారపొడి ఉప్పు పప్పు వేసుకొని తిని గట్లనే వంట అంటే గట్లనే ఉండచ్చు.
ఉమ్.
లేదు నాకు హై రేంజ్ రెస్టారెంట్ లాంటి ఇల్లు కావాలి, ఇది కావాలి, ఫుడ్ కావాలనుకుంటే అప్పులు ఉప్పు అన్నీ చేయాల్సి ఉంటుంది.
ఆహా, ఓకే. ఆ, ఇప్పుడు దీని పరంగా వాళ్ళకు వాళ్ళకు గొడవలు అయితే లేవంటారు.
ఎక్కడ గొడవలు లేవని స్పష్టత క్లియర్ క్లారిటీగా కూడా కేటీఆర్ గారు కూడా అక్కడ లండన్ పర్యటనలో ఇవ్వడం జరిగింది.
అదే లండన్ పర్యటనలో మా తెలంగాణకు అప్పులు మీరు ఇవ్వాలి, పెట్టుబడులు పెట్టాలి అని అంటున్నారు.
అప్పులు ఇవ్వాలని కాదు, పెట్టుబడులు పెట్టాలి, మా యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలని మాట్లాడడం జరిగింది.
ఆ. ఆహా, అంటే దాని
అంటే మేము మేము అధికారంలో లేకున్నా కూడా మా రాష్ట్రానికి రాని, మా రాష్ట్రం చాలా మంచిదని చెప్పిండు.
అంటే అట్లా ప్రజల మధ్యలో మంచి పేరు కోసమా లేకపోతే తెలంగాణ కోసమా?
ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు మీరు అన్నట్టు కేటీఆర్ చెప్పడం కాదండి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే చెప్పిండు. ఈ రాష్ట్రం నన్ను కోసిన రూపాయలు లేవు, అక్కడ దమ్మిడి కూడా లేవు, లోపల బంగారు కుండలని అనుకుని వస్తే అట్టి ఖాళీ కుండలని అని రేవంత్ రెడ్డి గారే చెప్పిండు.
ఉమ్.
కేటీఆర్ గారు చెప్పడం ఏముందండి? కేటీఆర్ గారు వేరే వేరే ఇన్వెస్టర్లను రమ్మంటున్నాడు, మన భారతీయ పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు.
అంటే ప్రజల మధ్యలో మంచి పేరు కోసమా లేకపోతే తెలంగాణ కోసం రమ్మంటున్నాడా?
ఇప్పుడు ప్రజల మధ్య అంటే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి, లేదంటే ఇక్కడ మీటింగ్లు పెట్టి చెప్పాలి. అమెరికా, లండన్ పెద్ద పెద్ద దేశాలకు పోయి చెప్తున్నాడు అంటే దాన్ని ప్రజలు అర్థం చేసుకున్నారు.
హుహు.
దాన్ని మనం చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకి అర్థమైంది.
ఓకే. దీన్ని
కొన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టి ఫ్లైట్లు, ఇంత జనాభా, ఇంత అంటే అక్కడ ఎక్విప్మెంట్స్, అంత ఫంక్షన్ హాల్స్, అక్కడ పెద్ద పెద్ద అన్ని ఖర్చు పెట్టి తీసి అక్కడ అంత పెట్టి చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ ప్రజలకు. ఇక్కడనే పెట్టి చెప్పచ్చు. మొన్న వరంగల్ సభ పెట్టినట్టు ఐదు ఆరు కోట్ల మందిని, నాలుగైదు కోట్ల మంది, ముప్పై నలభై లక్షల మందినో ఎంతమందినో కొంతమందిని పిలుచుకొని చెప్పచ్చు ఇక్కడ. అంటే నిజంగానే కేటీఆర్ గారు సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే. మీకెలా అనిపిస్తుంది ఆయన వే- వేరే దేశాల్లో ఎళ్లి పెట్టుబడుల గురించి అడగడాన్ని?
ఇప్పటికి కూడా IT శాఖ మంత్రి ఆయన అనుకుంటున్నా.
ఓకే.